నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, రాజకీయాలు పక్కన పెట్టండి, కానీ మన నిరుద్యోగులు ఎంత బాగా చదివి ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ కూడా మనకి సరైన టైంలో సరైన అవకాశాన్ని కనుక ఇవ్వకపోతే మనం ఎంత చదివినా అది వృధాగానే ఉంటుంది తప్ప దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. సో నా ఉద్దేశం, సరైన టైంలో సకాలంలో నోటిఫికేషన్స్ ఇచ్చినటువంటి ఎవరినైనా మనం అభినందించక తప్పదు. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నేను నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, పదహారు వేల మంది తరపున మనస్ఫూర్తిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ బాబు గారికి ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. Thanks అనే మాట చిన్న మాట, వాళ్ళు మనకు చేసినటువంటి మేలుని, ఎందుకంటే మనకి తల్లిదండ్రులు జన్మనిస్తే ఆ జన్మని సాకారం చేసుకోవడానికి మనం ఎంచుకుని ఒక ఒక ఉద్యోగ అవకాశాన్ని కల్పించడం వాళ్ళ బాధ్యతగా భావించి మనకి ఇచ్చారు కాబట్టి, సో వాళ్ళు మన సక్సెస్లో వాళ్ళు కూడా ఒక భాగం కాబట్టి సో మనం ఖచ్చితంగా జీవితాంతం వాళ్ళకి రుణపడి ఉండాల్సిందే. అది నా అభిప్రాయం మాత్రమే. సో కాబట్టి సో నేనైతే మనస్ఫూర్తిగా వాళ్ళకి, అంటే మన ఎన్డీఏ గవర్నమెంట్కి thanks చెప్తున్నాను. బాబు గారికి, లోకేష్ గారికి, లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇంకా బీజేపీ రాష్ట్ర ప్రతినిధులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మన ఈ ప్రాసెస్లో అందరూ కూడా ఒకటిగా ఏర్పడి ఈ విజయాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేయడంలో అందరూ కృషి ఉంది. సో ముఖ్యంగా లోకేష్ గారిని మనం మెచ్చుకోవాలి, ఎందుకంటే చాలా ఛాలెంజింగ్గా తీసుకొని సకాలంలో పూర్తి చేయాలంటే అంత ఆషామాషి విషయం కాదు. గతంలో చాలా చాలా తప్పులు జరిగేవని నేను విన్నాను, కానీ అటువంటి ఎటువంటి తప్పులు కూడా తోవ లేకుండా, అవకాశం ఇవ్వకుండా చాలా పారదర్శకంగా ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా చాలా క్లియర్గా సున్నితంగా అలాగా డీల్ చేసుకెళ్ళిపోయారు. సో నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్. సో మీలాంటి వాళ్ళే మాకు ప్రజాప్రతినిధులుగా ఉండాలి. మాలాంటి ఎంతో మంది నిరుద్యోగ యువతకు ఇలాంటి ఎన్నో అవకాశాలు కల్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much sir. మీకు, మన సీఎం గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకైతే ఈ అవకాశం మీరు కల్పించిందే. మీరే కనుక ఈ నోటిఫికేషన్ వేయకపోతే ఈ రోజు నాకు టీచర్ జాబ్ వచ్చి ఉండేది కాదు. ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం, నేను ఒప్పుకుంటున్నాను.